నమస్తే, నేను మీ Guru swamy డబల్ సెవెన్ you. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thank you friends. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని.
చాలు.
ఈ ఉగ్గాని ఏ విధంగా చేసుకోవాలనేటువంటిది నేను మీకు వివరించబోతున్నాను. ముందుగా ఫ్రెండ్స్, కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత టమాటా గింజలు,
చూడండి, జీలకర్ర, ఆవాలు, తాలింపు గింజలు అంటాం కదా, తాలింపు గింజలు వేసుకోవాలి.
తర్వాత దీంట్లో ఆనియన్,
వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి కొద్దిగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఇవి కొద్దిగా వేగేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇలా వేగిన వేగేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కింది వైపు మాడిపోతూ ఉంటాయి కాబట్టి మనం కలుపుతూ ఉంటే కనుక అంతా ఒకటే రకంగా వేగుతూ ఉంటుంది.
అల్లం అదొక్కటే అంత పైకి ఎక్కాల్సిన అవసరం లేదు.
ఈ విధంగా ఎప్పటికప్పుడు కలబెట్టుకుంటూ దీన్ని కొద్దిగా వేగేంత వరకు ఉంచుకోవాలి.
వీటిని బాగా వేయించాలి.
ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత మనము దీంట్లోకి ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ఈ వీడియో చూసేలోపు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నా లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్లే మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటాయి.
గోల్డ్ కలర్ వాటర్
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వేగుతున్నాయి అనేటువంటిది. ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు దినుసులు
గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యే లోపల మనము టమాటోలు చాప్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇలా వేగిన తర్వాత
మా ఫోటోలు పెట్టుకొని
ఒకసారి కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఆ?
బాగా ఫేమస్ కావాలంటే హీరోలది హీరోయిన్లది పెట్టుకొని తీయాలంటే వాళ్ళు ఫేమస్ అయిందైతే మనకు కొంచెం ఫేమస్ అవుతారు.
వాళ్ళు కూడా ఫోన్ చేస్తారు, మా వీడియోస్ పెట్టండి అని.
ఇప్పుడు ప్రమోషన్ చేస్తారనుకో, ఫాలోవర్స్ వస్తున్నారు అంటే,
ఈ విధంగా వేగిన తర్వాత
అదే అదే
రెండు లక్షల మంది పైన చూస్తున్నారు అంటే, అప్పుడు వాళ్ళే మాది కొత్తగా ఈ ప్రొడక్ట్ లాంచ్ చేస్తున్నాము, దీనికి మీ దాంట్లో మాకు యాడ్ ఇవ్వండి అని, లేదంటే మా దాని గురించి
అట్లా ఇప్పుడు లైన్లో
కొద్దిగా పసుపు వేయాలి ఫ్రెండ్స్.
వివరంగా చెప్పండి అని, అప్పుడు డబ్బులు వాళ్ళే డబ్బులు ఇచ్చి.
గోల్డెన్ కలర్లోకి వచ్చాక టమాటోలు వేసుకోవాలి.
టమాటోస్ వేసుకోవాలి.
టమాటోస్ ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి మనకు ఉగ్గానిలోకి బాగుంటుంది.
తర్వాత సాల్ట్.
దీనిలోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మేమైతే ఒక టేబుల్ స్పూన్ వేసినాము.
ఆఫ్టర్ సాల్ట్ వేసుకో, ఉప్పు వేసిన తర్వాత పసుపు వేయాలి.
పసుపు కూడా కొద్దిగా చిటికెడు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఉగ్గాని అనేటువంటిది ఎల్లో కలర్గా ఉంటే చాలా బాగుంటుంది, తినడానికి నోటికి బాగుంటుంది, ప్లస్ కంటి చూపుకు కూడా బాగుంటుంది.
బొరుగులని వా వాటర్లో నానబెట్టిన తర్వాత
వాటర్ తీసి
ఈ లోపల ఫ్రెండ్స్ మనము బొరుగులు అంటే మరమరాలు అంటాం కదా, అవి బాగా నీళ్ళలో నానబెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానిన తర్వాత ఈ విధంగా దాంట్లో ఉండే వాటర్ అంతా పోయేటట్టుగా బాగా గట్టిగా పిండి బాగా ఇట్లా పొడి పొడిగా చేసుకోవాలి ఫ్రెండ్స్.
వాటర్ని వాటర్లోంచి బొరుగుల్ని మొత్తం వాటర్ లేకుండా పిండేసేయాలి. అలా పిండేసుకొని డ్రై అయ్యేలాగా చూసుకోవాలి.
దాంట్లో తడి లేకుండా చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత కొద్దిగా కారం వేసి ఒక టూ మినిట్స్ ఆ కారంలో ఉండేటువంటి పచ్చి వాసన అనేటువంటిది పోయేంత వరకు మనము వేపుకోవాలి ఫ్రెండ్స్.
దో ఒక టేబుల్ స్పూన్ కారం వేసి ఇలా కలబెట్టుకోవాలి.
దయచేసి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్.
ఫైవ్ మినిట్స్ కారము పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
మీరు చేసే సబ్స్క్రైబ్ మరియు లైక్లే మాకు ఎంతో సపోర్ట్ ఫ్రెండ్స్. ఇలా కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు స్మెల్ అనేటువంటిది రాకుండా ఉంటుంది. తర్వాత ఫ్రెండ్స్ మనం ముందుగా నీళ్ళలో నానబెట్టుకొని బాగా పిండుకొని నీళ్ళు లేకుండా పొడిగా చేసుకున్నటువంటి మరమరాలు బొరుగులు వీటిల్ని దీనిపై వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా బాగా కలుపుకోవాలి. ప్రతి ఒక్క మరమరాల గింజకు అంటే బొరుగు గింజకు మనం కలుపుకున్నటువంటి ఈ మొత్తము అంతా పట్టేంత వరకు మనం బాగా కలుపుకోవాలి.
అరే ఉంగరాలు రా బాబు, ఉంగరాలు రా బాబు. ఇప్పుడు
ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పూర్తిగా కలబెట్టుకుంటే మనకు రాయలసీమ స్పెషల్ ఉగ్గాని రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు మీరు ఈ విధంగా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేటువంటి విషయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు బాగా కలబెట్టుకోవాలి friends.
గంట పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి Friends. Thank you friends. Ready అయిపోయింది చూడండి, రాయలసీమ స్పెషల్ ఉగ్గాని.
ఇలా కలదిప్పుకున్న తర్వాత ఒక్క నిమిషం వేడి చేసుకుంటే సరిపోతుంది friends.
Thank you friends, please subscribe my channel.
ఎంతో రుచికరమైన రాయలసీమ ఉగ్గాని, టేస్టీ టేస్టీ ఉగ్గాని తయారైంది ఫ్రెండ్స్.
మీకు ఇలాంటి ఎన్నో లేటెస్ట్ నోటిఫికేషన్స్ రావాలి అంటే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఆఫ్ చేస్తారు.